అండ్ ఇప్పుడు త్రీ అయితే రిలీజ్ అయింది కదా ఆడియన్స్ లైక్ గేమ్లో ఆడి ఎక్కువ పాయింట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళిద్దరికీ ఛాన్స్ వచ్చింది ఆడియన్స్తో ఇంట్రాక్షన్ ఇంట్రాక్షన్ అవ్వడానికి దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ ఆడియన్స్ అయితే వచ్చారు వాళ్ళిద్దరితో వాళ్ళ వాళ్ళందరితో డిమాండ్ పవన్ అండ్ అయితే ఇంట్రాక్షన్ అవ్వడానికి వెళ్తారు పోగానే లైక్ వీళ్ళ ఫేజ్ చూసి చూసి బోర్పట్టి ఆడియన్స్ని చూడగానే ఎగ్జైట్ అవుతారు డిమాండ్ పవన్ అండ్ డిమాండ్వెల్ అండ్ ఆడియన్స్ అయితే కరెక్ట్గా పాయింట్స్ అడుగుతున్నారు ఇమాయ వరకు అయితే మీరు ఈ గేమ్ వరకునే సంజనా గారితో బాండింగ్ మెయింటైన్ చేస్తారా లేక అవుట్ సైడ్ వెళ్ళా కూడా బాండ్ మెయింటైన్ చేస్తారా అని అడిగినప్పుడు అయితే ఇమాని వాళ్ళు చాలా క్లవర్గా చెప్పారు ఇప్పుడు అమ్మ ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మిస్టేక్ మిస్టేక్ అని చెప్తారు దాన్ని కరెక్ట్ చేస్తారు అది అంతవరకే కానీ మిస్టేక్ చేసిందనేసి అమ్మని వదులుకుంటామా ఇది కూడా అంతే సేమ్ సంజన గారి నాకు అమ్మ అలాగే అన్నట్టు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఎమోషన్గా చెప్తారు ఈవెన్ సంజన గారు ఇమాన్యువల్ని సెలెక్ట్ చేసుకున్నా కూడా సంజ్ ఇమాన్యువల్ అయితే అదే ఫీలింగ్ అదే బాగుంటుంది ఉన్నారు టువర్డ్స్ సంజన గారు ఇట్స్ గ్రేట్ అండ్ ఆఫ్ ద గేమ్ పరంగా వచ్చినప్పుడు వాళ్ళ తర్వాత వేరే వాళ్ళు అనుకుంటారు ఇక్కడ కూడా అంతే సంజనా గారికి అయితే ఎక్కువ హౌస్లో ఉన్న అందరికంటే కూడా ఇమాన్యువల్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ సంజనా గారికి ఇస్తారు తర్వాత కళ్యాణ్ కావచ్చు తనుజా కావచ్చు ఇస్తారు అని నా ఫీలింగ్ దాని తర్వాత డిమాండ్ పవన్కి కూడా లైక్ కొంతమంది ఆడియన్స్ వచ్చిన వాళ్ళు అయితే డిమాండ్ మీరు గేమ్స్ బాగా ఆడుతున్నారు బోట్ల నుంచి ఎవరిని సేవ్ చేస్తారు అంటే కొంతమంది ఇమాన్యువల్ అన్నారు కొంతమంది డిమాండ్ అన్నారు ఇమాన్యువల్ అయితే మీరు గేమ్ బాగా ఆడుతున్నారు అందుకనేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాము మీరు మంచి ఎంటర్టైనర్ అది ఇది అన్నారు మళ్ళీ డిమాండ్కి వచ్చేప్పటికి మీ డైరెక్ట్గా మిమ్మల్ని ఒకరిని సేవ్ చేస్తే మీరు ఇండైరెక్ట్గా ఒక టెన్ మెంబర్స్ని సేవ్ చేస్తారు అన్నట్టు ఆడియన్స్ చెప్పారు ఇట్స్ మీన్స్ ఎలాంటి కదా డిమాండ్ పవర్ అంత గ్రేట్ అంటే ఒకరి తను ఒకరు తనని ఒకరు సేవ్ చేస్తే తను ఒక టెన్ మెంబర్స్ని సేవ్ చేస్తున్నారు మేడం ఇట్స్ నాట్ ఏ వర్డ్ ఇట్స్ సంథింగ్ ఎల్స్ తనకు ఒక బూస్టప్ వచ్చినట్టు గుడ్ అండ్ ఇంకా ఇంకో అమ్మాయి అయితే మాన్యువల్ మీ మీ కామెడీ చేసి మీ టెన్షన్స్కి మీ జుట్టు మొత్తం పోయిందంటే లేదంటే ముందు ఉంటే ఇంతే ఉంది బట్ ఈ టెన్షన్స్కి ఇంకా కొంచెం పోయింది ఈ ఉండేది కూడా ఈ వీక్లో పోతుందేమో అన్నట్టు తన మీద తను కూడా సెటారికల్ వేలా చేసుకుంటున్నాడు మంచిదే అండ్ మోర్ ఓవర్ అన్ని రకాలుగా చూసుకుంటే డెమాన్ పవన్ టఫ్ అయి ఉన్న ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఆడియన్స్ కూడా కొంచెం ఫీడ్బ్యాక్ లూప్స్ ఏమైనా గ్రేట్నెస్ ఒకటే కాకుండా తన లూప్ హోల్స్ కూడా కొంచెం కవర్ చేసి చెప్తే వాళ్ళు రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తారు ఇమాన్యువల్ అండ్ డెమాన్ పవన్ అండ్ ఇమాన్యువల్కి ఆల్రెడీ ఇంటర్ వచ్చింది